ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని ఆశీస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ ఎందుకు తల్లి భయపడుతున్నావు? నువ్వు అసలు భయపడవలసిన అవసరం లేదమ్మా. నీకు ఎప్పుడైనా భయం అని అనిపిస్తే కనుక నేను చూపించే ఈ వీడియోలో ఉన్న ఒక్క ఐదు నిమిషాలు విను తల్లి, భయం అంతా కూడా పారిపోతుంది, చాలా వరకు కూడా మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పి, అంటే ఒక ధైర్యాన్ని బాబావారు మనకు ఇస్తూ ఉన్నారు, మనకు ఈ సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు. అంటే మనలో ఉన్న భయం ఏదైనా సరే దాని గురించి మనం భయపడుతూ ఉంటాం. అలాంటి మనం దగ్గరకు కూడా రాకోకుండా కనుక మనం బాబావారు చూపించినట్లు మనకు చాలా ధైర్యం కలుగుతుంది. ఇంకా ఈ బాబావారు చెప్పబోతున్నారు ఈరోజు, అది పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా తెలుసుకునే ముందు సందేశాన్ని మీరైతే కనుక మొదటిసారిగా ఎవరైతే ఈ ఛానల్ చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి ఫ్రెండ్స్? మన సాయినాథుడు మనకు పంపించే సందేశాలు అనేవి అండి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అటు ఎలాంటి ఒక సిచ్యువేషన్ ఉందో ఎటువంటి సిచ్యువేషన్కి కనెక్ట్ అయ్యేలాగా మనకు ఉంటూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఎవరైతే ఒకటి సిచ్యువేషన్ అంటే ఎవరైతే ఒక విషయం గురించి భయపడుతూ ఉన్నారో అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అండి, అనేక రకాల సమస్యలతో ఉంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఏదో ఒక భయం అనేది మనలో కలుగుతూ ఉంటుంది. ఆ భయం అనేది పోవాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే విషయం అండి, నిజంగా జరిగిన విషయం అండి అది. నేను ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. అది తను మనం మనసులో ఒక విషయాన్ని పెట్టుకుని చాలా రోజుల నుంచి కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, చాలా సైలెంట్గా ఉంటుందన్నమాట. ఏంటి అని అన్నిసార్లు అడిగినా కూడా తను చెప్పలేదు. ఎలా ఉన్నావు, ఏమైంది అన్నా కూడా చెప్పలేదు. ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా విచారంగా చాలా బాధపడుతూ మనం కూర్చుని ఉందండి. నాకు అనిపించింది ఏమైందిరా చెప్పు. చెప్తే తను వాళ్ళ నాన్నకి తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ముగ్గురు పిల్లల గురించి కూడా తనకు ఉంటుంది కదా, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు లైఫ్లో ఏ విధంగా ఉన్నారు, ముగ్గురు పిల్లలు లైఫ్ ఒకేలాగా ఉండదు కదండి. ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళకొకళ్ళు హ్యాబిట్ అనేది ఉంటుంది. ఒకళ్ళు చెప్పిన మాట వింటారు, ఒకళ్ళు వినరు, అలా ఉంటుంది కదా.
దానికి ఒక కొడుకు ఉన్నాడు ఫ్రెండ్స్. ఆ కొడుకు అండి నిజంగా అసలు చెప్పిన మాట వినట్లేదు. ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయాడు. తను చాలా మదన పడుతూ ఉందండి. వాళ్ళ ఆయనకి చెప్పాలి అని అంటే కనుక ఎక్కడ కొడతారు తనను అని చెప్పేసి భయపడుతుంది. వాళ్ళ ఆయనతో చెప్పడం లేదు, కానీ ఆ పిల్లవాడికి ఎన్నోసార్లు చెప్పి చూసింది. తను అసలు ఆవిడ మాట లెక్క చేయట్లేదు, తనను కంట్రోల్ చేయలేకపోతుంది. ఇంకేం చేయాలి, అయ్యో నా కొడుకును తను వాళ్ళ హస్బెండ్ కొట్టిగా చూస్తుంటే ఊరుకోలేము కదా. వచ్చి పిల్లవాడైతే పెద్ద చదువు అయిపోయింది, టెన్త్ అంటే చిన్న చిన్న చదువులు అయిపోయినాయి, పెద్ద టెన్త్ క్లాస్కి కూడా వచ్చేసాడు. అలాంటి ఆ పిల్లవాడు ఇలా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఒక స్మోక్ చేయడం కానీ బ్యాడ్ హ్యాబిట్స్ తన కళ్ళారా తనే చూసింది ఫ్రెండ్స్. చూసేసరికి అవి కంట్రోల్ చేయాలని చాలా భయపడిపోతుంది అనమాట. తను కంట్రోల్ చేయాలి, ఎలాగైనా సరే ఒకటి చేయాలి, ఏదో ఒకటి అని చెప్పేసి బాధపడుతూ ఉన్నప్పుడు నేను చెప్పానండి తనకు. తను చెప్పినప్పుడు, అరే నువ్వు బాధపడకురా, అన్నీ సర్దుకుంటాయి, పోను పోను అన్నీ భయపడకు, వాళ్ళే తెలుసుకుంటారు. నువ్వు బాబావారిని నమ్ముకున్నావు కనుక బాబావారికి ఇష్టమైన అంటే బాబావారికి మనకి ఇచ్చిన ఆయుధం ఏంటి అని అంటే విభూది. ఆ విభూదిని రోజు కనుక ఒక మూడు మూడు రోజుల పాటు తెలియకుండా నువ్వు వాటర్లో మంచినీళ్ళల్లో కలిపి ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగే దాంట్లో కానీ మీరు టీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటే దాంట్లో అయినా వేసుకోవచ్చు. లేదంటే తనకి నేను చెప్పినప్పుడు తను అనిందండి, నేను ఇచ్చిన కూడా తను తాగడు, అతను దేవుడు అంటే నమ్మకం లేదు ఆ పిల్లవాడికి అని చెప్పి అంటుంది. లేదురా, నువ్వు ఆ పిల్లవాడికి తెలియకుండా నువ్వు ఇలా ఇవ్వు, బాబావారు అతన్ని మారుస్తారు అని చెప్పి నేను అలాగే చెప్పానండి. చెప్పినప్పుడు తను కూడా కొంచెం కొంచెంగా అతనికి తెలియకుండా పాలల్లో కలిపి ఇవ్వడం కానీ, లేదంటే కనుక తను పెట్టే కాఫీ టీలో ఇవ్వడం కానీ లేక అలా చేస్తూ ఉంటూ ఉంది. అలా క్రమం తప్పకుండా తను ఐదు రోజులు పాటించిందంట ఫ్రెండ్స్. ఐదు రోజులు ఆరు రోజులు కరెక్ట్గా అలాగే ఒక ఏడు ఎనిమిది రోజులు వచ్చేసరికి తనకు కొంత డిఫరెన్స్ అనేది కనిపించిందంట. కనిపించేసరికి నిజంగా పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చింది. అక్క నువ్వు చెప్పింది నిజం అక్క, నువ్వు నిజంగా బాబా విభూతులు ఇంత శక్తి ఉంటుందని నేను అనుకోలేదు అక్క. మా ఆయనకు చెప్తే ఆయన ఇంకా టెన్షన్ పడిపోతారు, అసలే ముగ్గురు పిల్లలతో ఏదో ఒకటి సమస్యతో ఉంటాం కదా, అలాంటిది అతనికి చెప్పకూడదని నేను దాచాను ఇన్ని రోజుల నుంచి కూడా. ఇప్పుడు చూస్తే ఈ విభూది బాబావారు ఇచ్చిన విభూది నాకు చాలా ఉపయోగపడింది, చాలా ధైర్యాన్ని ఇచ్చింది అక్క, కొంచెం కొంచెం మార్పు వచ్చింది పద్ధతిలో అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పింది. నిజంగా పరిగెత్తుకుంటూ నాకు నువ్వు అలా మా అబ్బాయికి చూడు అసలు ముందుగా లేనే లేడు అని చెప్పి అతను ఆమె చెప్పినప్పుడు చాలా నాకు సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. తను నాకు చాలా మార్పు కనిపించింది అక్క అని చెప్పేసి. అలాగేనండి బాబావారి విమే చిన్న చిన్న ఫోటోలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే తనకు ఒక భయం లాంటిది అనేది కలిగిందో అప్పుడు ఆ ఫోటోని తను ఎక్కువగా చూస్తూ ఉంటూ ఉండేదంట. అంటే బాబా తనకు ఎవరితోనూ చెప్పలేక భయపడుతూ ఉన్న సమయంలో మనకు ఎవరైనా సరే మనకు ఒక ఓదార్పునివ్వడానికి మనకు పక్కన ఉంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పాలంటే భయం, వాళ్ళ ఆయనతో చెప్పాలంటే భయం. ఏమండి ఇలా చేస్తున్నారండి కొంతమందికి చెప్పేస్తారు, కానీ తనకు ఎలా అంటే గొడవలు పెరుగుతాయి, మారిపోతాయి అని అనుకోవాలి కానీ హస్బెండ్తో మనం చెప్పేస్తూ ఉంటాం. చెప్పలేక ఆందోళన పడుతూ ఉన్న సమయంలో ఈ ఫోటో నాకు నా కళ్ళల్లో కనపడుతూ ఉండేది అక్క. ప్రతిసారి కూడా బాబావారి ఒడిలో నేను సేద తీరుతున్నట్లుగా బాబా నాకు నిజంగా అసలు తల్లి తండ్రి అయ్యి నీకు ఏం బాధ లేదమ్మా, నీకు నేనున్నాను అని చెప్పి సాయినాథుడు నన్ను ఓదారుస్తూ ఉన్నట్లుగా ఉంటుంది అక్క. అలాగే ఆ తర్వాత బాబావారే మిమ్మల్ని పంపించారు, నాకు పంపించి నిజంగా ఈ ఫోటోకి అర్థం ఏంటో నాకు తెలియదు అప్పుడు. అంటే మామూలుగా ఎన్నో చూస్తూ ఉంటాం కదా, నాకు అనిపించింది ఏంటా అని ఇలా అనిపించినప్పుడు అనుకున్నప్పుడు నాకు అర్థం కాలేదు అక్క. నిజంగా బాబా మీ రూపంలో నాకు ఈ విషయాన్ని తెలియజేశారు. ఎప్పుడైతే మీరు విభూతిని కలిపి ఇవ్వమన్నారో అప్పటి నుంచి కూడా నేను అలా ఫాలో చేస్తూ ఉన్నాను. దానికి తగ్గినట్లుగా ఆ పిల్లవాళ్ళు మా బాబులో ఎంతో మార్పు అనేది వచ్చింది. నిజంగా మన అందరికీ కూడానండి ఇది చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. బాబా వారి విభూతిని వాడడం, ఏదైనా ఒక ఆందోళన భయము అనిపించినప్పుడు విభూతిని వాడడం కానీ, లేదంటే బాబా వారి images కానీ ఒక ఐదు నిమిషాలు మనం కనుక చక్కగా చూసుకుంటూ బాబావారి ఒడిలో సేద తీరుతున్నట్లుగా, బాబావారు అభయం ఇస్తున్నట్లుగా ఉంటుంది. నిజంగా వందకి వంద శాతం నిజమా కాదా అనేది మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియండి. మీకు కూడా కొన్ని కొన్ని అనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు అనిపించినటువంటి అనుభవాల్ని పెద్ద అది ఎంత పెద్ద కష్టం నుంచి అయినా సరే బయటపడే పడాలి అని అనుకుంటే గనక ఈ మనం బాబావారి ఫోటోని ఐదు నిమిషాలు అయితే చూస్తే చాలు. ఇంకా ఫ్రెండ్స్ ఇక మనకెంతో ధైర్యం అనేది మనకు కలుగుతూ ఉంటుంది. బాబావారిని చూస్తూ ఉంటే మనకు ఎక్కడ లేని ఆప్యాయత అనురాగము కలుగుతూ ఉంటుంది. అలాగే మనకు కూడా బాబావారు అలాగే చూసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఈరోజు ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.